న్యూ లేయర్ అయితే తీసుకున్నాను. ఆ న్యూ లేయర్లో ఏంటంటే మనకి ఇక్కడ బ్యాక్గ్రౌండ్ కలర్ ఏదైతే ఉందో ఆ కలర్ని ఫస్ట్ క్లాస్లో మనం చెప్పుకున్నాం ఎలా వాడతాము I డ్రాపర్ని. I డ్రాపర్తో ఇలా నేను క్లిక్ చేశాను, ఈ కలర్ అనేది ఇక్కడికి వచ్చింది. ఎక్స్ అనేది క్లిక్ చేసుకొని దాన్ని న్యూ లేయర్లో కంట్రోల్ బ్యాక్ స్పేస్ ద్వారా ఆ కలర్ అనేది పెట్టుకున్నాను. సరేనా? బాగా గమనించండి. ఇప్పుడు ఏదైతే ఫోటో ఉందో దీన్ని పైన పెట్టండి. సరేనా? బ్యాక్గ్రౌండ్ని ఫస్ట్ అన్లాక్ చేశాను. మనం తీసుకున్న బ్యాక్గ్రౌండ్ కలర్ ఏదైతే ఉందో దాన్ని కింద పెట్టుకున్నాను, మన ఫోటోని పైన పెట్టుకున్నాను. ఇప్పుడు ఎరేజ్ చేద్దాం. చూడండి, మ్యాజిక్ ఎరేజర్ అనేది ఉంది, బ్యాక్గ్రౌండ్ ఎరేజర్. ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు నేను ఇలా ఎరేజ్ చేస్తూ ఉన్నప్పుడు ఫోటోకి అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వట్లేదు.
రా పడాలి.
పాస్ ఫోటో ఏంటి?
ఫుల్ ఫోటో కావాలి రా.
ఓ my God.
అవునా?
హలో, చేస్తాను, నా క్లాస్ అవుతుంది. ఏమైనా పని ఉందా? సరే,
టైం పడుతుందా?
ఒక హాఫ్ అన్ అవర్ నేను వేరే వాళ్ళ క్లాస్ చెప్తున్నాను. సరే, ఒక అర్ధ గంట మంచిగా చేసిస్తా, ఒక హాఫ్ అన్ అవర్.
తిరిగి టైం అయితే పదా మరి.
సరేనా? ఇప్పుడు నేను ఏదైతే బ్యాక్గ్రౌండ్ కలర్ ఏదైతే తీసుకున్నానో ఇప్పుడు ఎరేజర్ టూల్ తీసుకొని నేను ఇలా చేస్తున్నప్పుడు నాకు ఫోటోకి ఎటువంటి డ్యామేజ్ అయినా ఫోటో డ్యామేజ్ అవుతుంది. కానీ ఈ బ్యాక్గ్రౌండ్ ఎరేజర్ని ఈ విధంగా అయితే వాడతామండి. చూడండి, నేను ఎరేజర్ ఇలా చేస్తున్నాను. మనకి ఏంటంటే ఇందులో ఉన్నాయి కాబట్టి వీటి కోసం చెప్పుకోవడం అవుతుంది, కానీ రియల్గా అయితే మనం ఎరేజర్ టూల్ని కూడా చాలా తక్కువగా వాడతాం. సరేనా? జస్ట్ ఇందులో ఉంది కాబట్టి చెప్పుకుంటున్నాము. జస్ట్ నేను ఇలా ఎరేజ్ చేస్తున్నాను. చూడండి, ఇలా ఎరేజ్ చేస్తున్నప్పుడు కొంతవరకు మెయిన్ సబ్జెక్ట్ అయితే అయినా డ్యామేజ్ అవుతుంది. బ్యాక్గ్రౌండ్లో ఆ కలర్ పెట్టుకుని ఇలా ఎరేజ్ చేస్తే కొన్ని సందర్భాల్లో ఏంటంటే ఫోటో డ్యామేజ్ కాకుండా వస్తుంది. చూడండి, నేను ఇలా ఫోటో అయితే డ్యామేజ్ అవుతుంది అయినా కూడా. మీరు అయితే ట్రై చేయండి. మీరు వర్క్ చేస్తున్నప్పుడు ఫోటో ఏమైనా పోతుందా లేదంటే పర్ఫెక్ట్గా వస్తుందా అనేది నాకు చెప్పండి. సరేనా? బ్యాక్గ్రౌండ్ కలర్ని మీరు ఏదైతే తీసుకున్నారో ఆ బ్యాక్గ్రౌండ్ కలర్ పెట్టుకుని ఇలా ఎరేజర్ టూల్స్తో అయితే ట్రై చేయండి. సరేనా?
ఇందులో ఇంకొకటి ఏంటంటే మ్యాజిక్ ఎరేజర్ అయితే ఉంది, దానికోసం మనం మాట్లాడదాము.
ఓకే అండి.
మళ్ళీ నేను వైట్ టూల్తో ఇలా అనేసాను చూడండి. ఎటువంటి సిచ్యువేషన్లో ఫోటోని పోగొట్టే ఆప్షన్స్ మన దగ్గర ఉన్నాయి, ఫోటోని బాగు చేసే ఆప్షన్స్ కూడా ఉన్నాయి. మీరు ఏది వాడతారనేది చూడండి. ఒకవేళ ఫోటో పాడైనా బాగు చేసుకునే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కానీ అలాంటిది ఏంటంటే లేయర్స్లోనే మీరు వర్క్ అయితే చేయండి, మర్చిపోకండి, లేయర్లోనే వర్క్ చేయండి. ఇప్పుడు మ్యాజిక్ ఎరేజర్ ఏంటంటే ఇప్పుడు వైట్ కలర్ ఇక్కడ ఉంది, ఆ ఏరియా మొత్తాన్ని ఇది డిలీట్ చేసింది. లేదు ఈ కలర్ ఉంది, దాన్ని ఇది ఎరేజ్ చేసింది. ఇక్కడ ఈ కలర్, లేదు ఇక్కడ ఈ కలర్. చూడండి, ఇది మ్యాజిక్ ఏంటంటే అదే కలర్ ఎక్కడ ఉందో దాన్ని ఆ పడే లైటింగ్ సోర్స్ని బట్టి అది రిమూవ్ చేసుకుంటుంది. ఇక్కడ లైటింగ్ ఎక్కువ పడింది కాబట్టి ఆ ఏరియాని, సరేనా. మ్యాజిక్ ఎరేజర్ ఇందులో ఉన్నాయి కాబట్టి వీటి కోసం మనం మాట్లాడుకుంటున్నాం. పర్ఫెక్ట్గా ఏంటంటే పర్ఫెక్ట్గా చెప్పుకోవాలంటే మనకి ఎరేజర్ టూల్తో పనే లేదు, మనం మాస్కింగ్ అనేదాన్ని వాడుకుంటాం, సరేనా. జస్ట్ ఉంది కాబట్టి మనం ప్రాక్టికల్గా ట్రై చేస్తున్నాము. నెక్స్ట్ టూల్ ఏంటంటే ఎరేజర్ టూల్ కోసం ఇంతే, మనం ఇంకా చెప్పుకోవటానికి ఏమీ లేదు. మీరు కావాలి అంటే ఇందులో ఉన్న ఆప్షన్స్ ఇందులో కూడా చూడండి, నేను చెప్పలేదు, ఇందులో కూడా డిఫరెంట్ బ్రషెస్ అయితే ఉన్నాయి. మీరు ఏ బ్రష్ని తీసుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇలా ఈ బ్రష్ని తీసుకొని నేను వైట్ టూల్తో ఇలా అనేసాను. ఫర్ ఎగ్జాంపుల్ ఎరేజర్ టూల్ని మనం తీసుకున్న బ్రష్ని బట్టి ఎరేజ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ రకమైన బ్రష్ని తీసుకున్నాను, ఇప్పుడు ఎరేజ్ చేస్తుంటే ఎలా అవుతుంది, ఇలా ఎరేజ్ అవుతుంది. లేదు నేను స్మూత్ ఇలా సర్కిల్ బ్రష్ తీసుకున్నాను అనుకోండి, ఎరేజ్ అనేది స్మూత్గా అవుతుంది. అంటే మీరు ఎరేజ్ చేసేటప్పుడు సాఫ్ట్ బ్రష్ తీసుకున్నప్పుడు సాఫ్ట్గా అవుతుంది, లేదు డిఫరెంట్ బ్రష్ తీసుకున్నప్పుడు డిఫరెంట్గా అవుతుంది. బట్ ఎరేజర్ అనే దాన్ని మనం ఎక్కువగా యూజ్ చేయంలేండి. మనం మాస్కింగ్ అనే దానికోసం పర్ఫెక్ట్గా నేర్చుకుందాం. ప్రతి దాంట్లో కూడా మనం మాస్కింగ్ అనేది వాడదాం. నేను ఇప్పుడు చెప్పబోయే టూల్ ఏంటంటే గ్రేడియంట్ టూల్. దీని పేరు గ్రేడియంట్, దీని షార్ట్ కట్ జీ అన్నమాట. గ్రేడియంట్ క్లిక్ చేసిన వెంటనే ఈ గ్రేడియంట్ని కూడా మనం మాస్కింగ్ అనే దాంట్లో వాడతాం, సరేనా. ఇది మీరైతే నోట్స్లో రాసుకోండి. గ్రేడియంట్ టూల్ని కూడా మనం మాస్కింగ్లో వాడతాం అనేది నోట్ చేసుకోండి. మీరు ఇక్కడ గ్రేడియంట్ టూల్ తీసుకోగానే ఇక్కడ పైన చూడండి, పైన ఇలా చూసేటప్పుడు డిఫరెంట్ కలర్స్ అయితే డిఫరెంట్ గ్రేడియంట్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ light black and white gradient ఉంది, లేదంటే రెడ్ అండ్ గ్రీన్ గ్రేడియంట్ ఉంది, లేదు బ్రౌన్ అండ్ బ్లాక్ ఉంది. అంటే డిఫరెంట్ గ్రేడియంట్స్ అనేవి ఉన్నాయి.
అవి బై డిఫాల్ట్గా మనకు ఫోటోషాప్లో వచ్చినవి. అవి కాకుండా మనం కూడా పెట్టుకోవచ్చు, సరేనా? అది ఎలా అనేది చూద్దాము. గ్రేడియంట్ టూల్ని ఇలా డ్రాగ్ చేసినప్పుడు ఈ గ్రేడియంట్ అనేది ఇలా వచ్చింది. ఈ గ్రేడియంట్ని ఎప్పుడు మనం వాడతాము? ఇంత ముందు వరకు ఏంటంటే control back space, alt back space ద్వారా సింగిల్ ఫోర్ గ్రౌండ్ కలర్ని కానీ లేదంటే బ్యాక్గ్రౌండ్ కలర్ని మాత్రమే ఇక్కడ ఫిల్ చేసాం. బ్యాక్గ్రౌండ్ కలర్ని మాత్రమే ఇక్కడ ఫిల్ చేసాము. ఇప్పుడు ఏంటంటే మల్టీ కలర్ని ఫిల్ చేయడానికి గ్రేడియంట్ టూల్ని వాడతాము. సింగిల్ కలర్ని వాడడానికి కంట్రోల్ బ్యాక్ స్పేస్ వాడాము. మల్టీ కలర్ ఎప్పుడైతే వాడాలనుకుంటామో బ్యాక్గ్రౌండ్ పరంగా దానికి ఏంటంటే గ్రేడియంట్ టూల్ అనేది దాన్ని వాడతాము, సరేనా? గ్రేడియంట్ టూల్ వాడాలనుకున్నప్పుడు మీరు ఇక్కడ చూడండి, కావాలంటే దీని సైజ్ నేను తగ్గించేస్తున్నాను. ఇక్కడ బై డిఫాల్ట్గా బ్లూ ఉంది, రెడ్ ఉంది, ఎల్లో అనేది ఉంది. అదే ఎందుకు ఉండాలి? మనకి నచ్చిన కలర్ పెట్టాలి అంటే ఇక్కడ ఉన్న ఈ పాయింట్ని ఇలా క్లిక్ చేసి మీకు నచ్చిన కలర్ అనేది పెట్టండి, సరేనా? I think yellow or orange, whatever, orange అయితే పెడుతున్నాను. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ వైట్ అయితే పెడుతున్నాను. జస్ట్ ఇక్కడ ఉన్న కలర్ని మల్టీ కలర్ అది ఉంది కదా దాన్ని మనం మార్చలేమంటే మార్చగలుగుతాం. ఇక్కడ నేను గ్రీన్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఓకే చేసుకున్నాను, ఇలా అన్నాను. ఇప్పుడు ఏమైంది, ఒక ఫ్లాగ్ కలర్ అయితే వచ్చింది. ఇక్కడే పక్కనే చూసారనుకోండి, లీనియర్ గ్రేడియంటు, లేదంటే రేడియల్ గ్రేడియంటు, తర్వాత ఏంటంటే యాంగిల్ గ్రేడియంటు, లేదంటే రిఫ్లెక్టెడ్ గ్రేడియంటు, లేదు డైమండ్ గ్రేడియంట్, మొత్తం 5 ఉన్నాయి. ఇప్పుడు లీనియర్ గ్రేడియంట్లో ఇలా మీరు డ్రాగ్ చేసినప్పుడు ఈ విధంగా వస్తుంది, సరేనా? అలా కాదు, రేడియల్ గ్రేడియంట్లో పెట్టి మీరు ఇలా డ్రాగ్ చేసినప్పుడు మీకు కలర్స్ అనేవి ఈ విధంగా వస్తాయి. లేదు ఇలా డ్రాగ్ చేసినప్పుడు ఈ విధంగా అయితే కలర్స్ అయితే వస్తాయి. ఒకటే ఆప్షన్ మనం తీసుకున్నది అదే గ్రేడియంట్, పక్కనే ఉన్న ఈ ఆప్షన్స్ ద్వారా ఏంటంటే ఇది చూడండి, ఇది ఈ విధంగా వస్తుంది. ఇక్కడ రిఫ్లెక్టెడ్ అనేది ఉంది, రిఫ్లెక్టెడ్ గ్రేడియంట్. దీని ద్వారా ఏంటంటే ఇది రిఫ్లెక్ట్ అవుతుంటుంది చూడండి, రిఫ్లెక్టెడ్ గ్రేడియంట్. ఇందులో ఏంటంటే డైమండ్ గ్రేడియంట్, ఇది ఏంటంటే ఒక డైమండ్ షేప్లో అయితే వస్తుంది. ఇక్కడ కూడా ఒపాసిటీ అనేది నేను 100% పెట్టుకుంటే 100% ఇలా వచ్చింది. లేదు నేను ఒపాసిటీ తగ్గించి నేను ఇలా డ్రాగ్ చేశాను అనుకోండి, ఇంతకు ముందుది కూడా ఇక్కడ ఉంది, ఒపాసిటీ తగ్గించడం వల్ల ఇది కూడా కనిపిస్తుంది. లేదు నేను ఇంకా ఒపాసిటీ తగ్గించాను అనుకోండి, ఇప్పుడు పెట్టింది కూడా కనిపిస్తుంది చూడండి. ఇంకా నేను ఒపాసిటీ తగ్గించాను అనుకోండి, ఫస్ట్ పెట్టిన 100% ఉంది, తర్వాత పెట్టిన 44% ఉంది, తర్వాత పెట్టిన 13 ఉంది, ఇప్పుడు పెట్టిన 6% కూడా ఉంది.
మీరు పెట్టుకున్న ఒపాసిటీ అనేది 100%లో ఉంటే అది ఒక్కటి మాత్రమే కనిపిస్తుంది. నెక్స్ట్ ఒపాసిటీ కొద్ది కొద్దిగా తగ్గించుకుంటూ వెళ్ళారనుకోండి, మీరు లేటెస్ట్గా పెట్టిన ఇది కూడా కనిపిస్తుంది. సరేనా? ఒపాసిటీ అనేది మ్యాటర్. ఒపాసిటీ 100%లో ఉన్నప్పుడు అది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కనిపిస్తుంది. ఒపాసిటీ అనేది తగ్గించుకున్నప్పుడు డల్గా కనిపిస్తుంది. ఇది సెకండ్ పాయింట్. ఈ గ్రేడియంట్ని మనం మాస్కింగ్లో కూడా వాడతాము. సరేనా? ఇందులో కూడా మోడ్స్ అనేవి ఉన్నాయి. మనం మోడ్స్ అనేది మనం ఆల్బమ్ డిజైనింగ్ పరంగా చెప్పుకుందాం. మనం ఈ మోడ్స్ కోసం మనం మాట్లాడుకోవాలి. ఇవి మాట్లాడుకునేటప్పుడు ఇందులో ఉన్న ఈ మోడ్స్ కూడా ఎలా పనిచేస్తాయి అనేది చెప్పుకుందాం. సరేనా? నెక్స్ట్ వన్ ఏంటంటే smudge tool. Smudge painting, smudge tool, oil painting, whatever మీరు ఏదైనా అనుకోండి. ఇంతకుముందు ఏంటంటే సరే, నేను ఒక అమ్మాయి ఫోటో అయితే తీసుకున్నాను అండి. ఇప్పుడు ట్రెండింగ్ ఏంటంటే ఆయిల్ పెయింటింగ్స్ అంటున్నారు, స్మజ్ పెయింటింగ్ అంటున్నారు, డిజిటల్ పెయింటింగ్ అంటున్నారు, డిజిటల్ ఆర్ట్ అంటున్నారు, what ever చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. వాటన్నింటికి ఏం వాడతామంటే స్మజ్ టూలే వాడతామండి. స్మజ్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. చూడండి, నేనైతే ఒక ఫోటో అయితే తీసుకున్నాను. ఈ స్మజ్ టూల్ అనేది ఎలా ఉపయోగపడుతుందో చూపిస్తాను. జస్ట్ మీకు ఒక ఐడియా కోసం ఒక ఫోటోని పెయింటింగ్ ఎలా చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను స్మజ్ టూల్ అయితే తీసుకున్నాను. స్మజ్ టూల్ ఎలాంటి ఫోటోకైనా, ఈవెన్ ఆల్బమ్ డిజైనింగ్లో కూడా మనకి స్మజ్ టూల్ అనేది ఉపయోగపడుతుంది. స్మజ్ టూల్తో మనం ఫోటోని చాలా అందంగా మార్చొచ్చు. బట్ నేను మీకు కొన్ని ఫొటోస్ అయితే చూపిస్తాను. అందాక నేను చేసిన వర్క్స్ స్మజ్ టూల్తో నేను చేసిన వర్క్స్ మీకు చూపిస్తాను. ఇప్పుడు చెప్తా చూడండి. నేను స్మజ్ టూల్ అయితే తీసుకున్నాను. ఈ స్మజ్ టూల్కి కూడా మనం ఒక షార్ట్ కట్ కీ అయితే పెట్టుకోవచ్చు. ఆ షార్ట్ కట్ కీ పెట్టుకోవాలంటే ఎడిట్లో కీబోర్డ్ షార్ట్ కట్స్ అనేవి ఉన్నాయి చూడండి. ఎడిట్లో కీబోర్డ్ షార్ట్ కట్స్ ఉన్నాయి. ఇందులో టూల్స్ అనేవి ఉంటాయి చూడండి. Tools, applications, shortcuts for tools అనేది పెట్టుకున్నాను. ఇందులో నేను స్మజ్ టూల్కి ఏం షార్ట్ కట్ పెట్టుకున్నాను చూడండి. I think smudge టూల్కి స్మజ్ టూల్కి నేను ఎన్ అనేది పెట్టుకున్నాను, మీరు కూడా ఎన్ అనేది పెట్టుకొని ఓకే చేసుకోండి, సరేనా? ఇప్పుడు నేను ఎన్ క్లిక్ చేశాను అనుకోండి, స్మజ్ టూల్ అయితే వస్తుంది. ఇదే స్మజ్ టూల్తో నేను ఇలా నేను స్మజ్ చేశాను అనుకోండి, ఫోటో అనేది ఒక పెయింటింగ్ లుక్గా మారుతుంది. దీనికి కూడా కొన్ని షార్ట్ కట్స్ ఉన్నాయి, దీనికి కూడా కొంత లెసన్ అయితే ఉంది. జస్ట్ చూడండి, నేను ఇలా డ్రాగ్ చేస్తుంటే స్కిన్ అనేది స్మూత్గా మారిపోతుంది. అంటే స్మజ్ టూల్ కూడా మనకు ఉపయోగపడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను స్ట్రెంగ్త్ అనేది 30% పెట్టుకున్నాను కాబట్టి స్మూత్గా అవుతుంది. లేదు నేను ఒక 57% పెట్టుకుని నేను ఇప్పుడు డ్రాగ్ చేశాను అనుకోండి, ఇలా నేను అంటున్నాను అనుకోండి, ఏమవుతుంది? స్కిన్ అనేది ఇలా సాగుతూ ఉంది చూడండి. Smudge Tool కూడా మనకి స్కిన్ వర్క్ చేసేటప్పుడు ఉపయోగపడుతుందా అంటే 100%. మీ ఆల్బమ్ డిజైనింగ్లో కొన్ని హైలైట్స్ ఏంటంటే క్రియేషన్ షీట్లో మీ స్కిన్ అనేది స్కిన్ వర్క్ అనేది బాగుండాలంటే మీకు Smudge Tool అనేది కూడా ఉపయోగపడుతుంది. స్మజ్ టూల్కి కూడా కొన్ని డిఫరెంట్ బ్రషెస్ అయితే ఉన్నాయి. నేను ఆ బ్రషెస్ అయితే ఇస్తాను, వాటిని మీరు ఇన్స్టాల్ అయితే చేసుకోండి, సరేనా? నేను బ్రష్ టూల్తో ఇలా అనేటప్పుడు నీట్గా అవుతుంది స్కిన్ అనేది. చూడండి ఇక్కడ ఎంత రఫ్గా ఉందా, నేను ఇలా డ్రాగ్ చేస్తున్నప్పుడు స్కిన్ అనేది స్మూత్గా మారిపోతుంది, చాలా చాలా స్మూత్గా మారుతుంది. స్కిన్ అనేది స్మూత్గా మారుతుంది. Smudge Tool కూడా ప్రతి డిజైనర్కి కూడా హెల్ప్ అయ్యేటటువంటి ఒక టూల్ అన్నమాట. స్మజ్ టూల్ని మర్చిపోకండి. స్మజ్ టూల్ షార్ట్ కట్ అనేది ఎన్ అనేది నేను పెట్టుకున్నాను. యాజ్ your comfort, మీకు నచ్చిన షార్ట్ కట్ కీ అయితే మీరు పెట్టుకోండి. నేనైతే ఎన్ అయితే పెట్టుకున్నాను, ఎందుకంటే మిగతా అన్నింటికీ షార్ట్ కట్స్ అనేవి ఉన్నాయి. That's why ఏంటంటే ఒక్క ఎన్ అనేది లేదు, ఎన్ అనేది ఖాళీగా ఉంది కాబట్టి నేను దాన్ని Smudge Tool కింద పెట్టేశాను. స్మూత్గా స్కిన్ అనేది మారుతుంది. దీనికి ఏంటంటే ఎన్ అనేది ఉపయోగపడుతుంది, సరేనా? Smudge Tool. ఈ స్మజ్ టూల్లో కూడా డిఫరెంట్ టూల్స్ అయితే ఉన్నాయి. మనం ఏవైతే బ్రషెస్ ఇన్స్టాల్ చేస్తామో ఆ బ్రషెస్ ఏంటంటే మనకి ఆ బ్రషెస్ మనకి ఏంటంటే ఈ స్మడ్జింగ్లో కూడా ఉపయోగపడతాయి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ బ్రష్ తీసుకున్నాను అనుకోండి, దీంతో నేను ఇలా డ్రాగ్ చేశాను అనుకోండి, చూడండి ఐబ్రోస్ ఎలా అవుతున్నాయి. స్టార్టింగ్ నేర్చుకునేటప్పుడు ఆడుకునేలాగా చేయండి, పర్వాలేదు, ఏం ప్రాబ్లం అయితే లేదు. ఎందుకంటే దాని మీద గ్రిప్ అయితే రావాలి. ఇదే ఏంటంటే మీరు ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ ఏంటంటే ఇలా చూడండి, ఇలా అంటున్నాను అంటే హెయిర్ని స్మజ్ చేసేదానికి ఇది మనకు ఉపయోగపడుతుంది అనమాట.
ఇది రీసెంట్గా చేస్తున్నటువంటి ఆల్బమ్ డిజైనింగ్ వర్క్స్లో, ఆల్బమ్ డిజైనింగ్లో ఏంటంటే స్కిన్ పరంగా వాడతాం. బట్ ఈ స్మజ్ టూల్ని వీలైనంత ఎక్కువగా డిజిటల్ పెయింటింగ్స్ చేసేటప్పుడు, లేదు బాగా పాడైపోయిన ఫొటోస్ ఉంటాయి చూడండి, వాటిని రీస్టోర్ చేసేటప్పుడు ఈ స్మజ్ టూల్ అనే దాన్ని మనం చాలా ఎక్కువగా ఉపయోగిస్తాము. నేను ఈ ఫోటోని డ్యామేజ్, ఫర్ ఎగ్జాంపుల్ దీన్ని నేను ఒక బ్యాక్గ్రౌండ్గా వాడాలనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను 90% పెట్టుకొని ఇప్పుడు రీసెంట్గా చూసారనుకోండి, బ్యాక్గ్రౌండ్స్ డిఫరెంట్ డిఫరెంట్గా లేదంటే ఇలా ఉంటున్నాయి. వాటన్నింటికి ఏంటంటే ఈ స్మజ్ టూల్తోనే వాటిని బ్యాక్గ్రౌండ్స్గా మార్చేస్తున్నారు. మీకు నచ్చిన ఫోటోని, ఏ ఫోటోనైనా కూడా బ్యాక్గ్రౌండ్గా మీరు మార్చేయచ్చు. నేను చూడండి ఇలా బ్యాక్గ్రౌండ్గా మార్చుతున్నాను. రొటీన్ బ్యాక్గ్రౌండ్స్ ఎప్పుడు ప్లెయిన్ బ్యాక్గ్రౌండ్స్ ఎందుకు ఉంచుకోవాలి? ఇప్పుడు కొన్ని సందర్భాల్లో ఏంటంటే ఇలాంటి బ్యాక్గ్రౌండ్స్ని కూడా వాడుతున్నారు. ఈ బ్యాక్గ్రౌండ్స్ ఏంటంటే మనం తీసుకునేటటువంటి బ్రష్ని బట్టి డిపెండ్ అయ్యి ఉంటాయి అన్నమాట. మనం తీసుకునేటటువంటి బ్రష్ని బట్టి ఉంటాయి. నేను ఈ టైప్ బ్రష్ తీసుకున్నాను కాబట్టి ఇలా వస్తుంది. అదర్వైజ్ ఏంటంటే నేను ఈ బ్రష్ తీసుకున్నాను అనుకోండి, ఇక్కడ సర్కిల్గా ఉన్నటువంటి ఈ బ్రష్ని తీసుకొని ఇలా అన్నాను అనుకోండి, ఇది వేరేలాగా వస్తుంది చూడండి. ఇది కూడా ఒక బ్యాక్గ్రౌండే. దీన్ని కూడా నేను ఒక బ్యాక్గ్రౌండ్గా యూజ్ చేసుకుంటున్నాను. స్మజ్ పెయింటింగ్ చేయటానికి ఏంటంటే ఈ స్మజ్ టూల్సే పెయింటింగ్ అనే దాంట్లో ఇది యూజ్ అవుతుంది. మనం ఆల్బమ్ డిజైనింగ్ పరంగా మాట్లాడుతున్నాం కాబట్టి ఇది ఏంటంటే స్కిన్ వర్క్ చేసేటానికి చాలా ఎక్కువగా ఉపయోగించుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఈ బ్రష్ కాబట్టి ఇలా వస్తుంది. అదర్వైజ్ ఇందులో ఏంటంటే బుక్ టైప్ బ్రషెస్ అయితే ఉన్నాయి. నేను మీకు ఇవన్నీ ఇస్తాను, వీలైతే పెట్టుకోండి. ఈ బ్రష్ చేసేదానికి కూడా ఈ పక్కనే ఉన్న దీన్ని క్లిక్ చేశారనుకోండి, ఇక్కడ కూడా చాలా ఆప్షన్స్ అనేవి ఉన్నాయి. ఇవన్నీ డిజిటల్ పెయింటింగ్ క్లాసెస్లో ఉంటాయి. ఇక్కడ స్పేసింగ్ అనేది ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను స్పేసింగ్ అనే దాన్ని తీసాను అనుకోండి, ఇక్కడ బ్రష్ సెట్టింగ్స్ అనేవి ఉన్నాయి, ఇందులో స్పేసింగ్ అనే దాన్ని తీస్తాను. ఇప్పుడు తీసి దీన్ని ఇలా హైడ్ చేశాను. ఇప్పుడు చూడండి, ఇది కూడా ఒక రకమైనటువంటి బ్యాక్గ్రౌండ్. ఈ బ్రష్ అనేది ఈ విధంగా పనిచేస్తుంది. ఫోటోషాప్లో ఉపయోగపడినటువంటి టూల్ ఏమీ లేదండి, అన్నీ ఉపయోగపడతాయి. బట్ దాన్ని అవసరానికి తగ్గట్టుగా మనం మనకు నచ్చిన విధంగా వాడుకోవాలండి, సరేనా? ఇదేంటంటే స్మజ్ టూల్, ఇది ఒక బ్యాక్గ్రౌండ్గా వాడుకోవచ్చు. లేదు మీరు ఒక మంచి ఫోటో ఏదైనా కట్ చేసి దీన్ని ఒక బ్యాక్గ్రౌండ్గా వాడుకోవచ్చు.
నేను వైట్ టూల్తో ఇలా అన్నాను అనుకోండి, ఆ ఫోటో అనేది ఇందులోకి వచ్చేసింది. వచ్చేయటం ఏంటి, ఆల్రెడీ ఆ ఫోటోని మనం బ్యాక్గ్రౌండ్గా మార్చాము. హిస్టరీ బ్రష్ అనేది యాజ్ it is ఉన్న ఫోటోని ఇలా వచ్చేటట్టు చేసింది. సరేనా? స్మడ్జ్ టూల్ కోసం మనం ఏంటంటే స్కిన్ వర్క్ చేసేటప్పుడు ఎలా వాడతాం అనే దానికోసం మనం చెప్పుకున్నాం. సరేనా? ఇందులో కూడా బ్లర్ టూల్ అనేది ఉంది. బ్లర్ టూల్ ఏం చేస్తుంది, నేను బ్రష్ సైజుని పెంచాను. నేను ఇలా అనేటప్పుడు ఇక్కడ ఐ అనేది చాలా షార్ప్గా ఉండే, నేను ఇలా క్లిక్ చేసినప్పుడు అది బ్లర్ అయిపోతుంది. సరేనా? ఈ బ్లర్ టూల్ ఏంటంటే బ్లర్ చేస్తుంది. స్ట్రెంగ్త్ అనేది ఎక్కువ పెట్టుకుంటే ఎక్కువ బ్లర్ అవుతుంది, తక్కువ పెట్టుకుంటే తక్కువ బ్లర్ అవుతుంది. 100% పెట్టినప్పుడు ఇది ఎక్కువ బ్లర్ అయిపోతుంది. ఇలా అంటే ఇది ప్యూర్ ఎక్కువ బ్లర్ అవుతుంది. ఇది మనం సమ్టైమ్స్ ఎక్కువగా ఏం వాడము. ఇక్కడ ఈ షార్పెన్ టూల్ అనేది ఏంటంటే రఫ్ చేస్తుంది, అంటే టెక్స్చర్ వచ్చేలా చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను వైట్ టూల్తో కన్నుని ఇలా అనేసాను అనుకోండి, ఐ అనేది యాజ్ it is ఉన్నది ఉన్నట్టుగా వచ్చింది. ఇప్పుడు నేను ఈ షార్పెన్ టూల్ ఏదైతే ఉందో దీంతో ఇలా అన్నాను అనుకోండి, ఏమవుతుంది, ఇంకా డీటెయిల్స్ అనేవి చాలా హై కనిపిస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ నేను వైట్ టూల్తో ఇలా అన్నాను, దీనికి షార్పెన్ టూల్తో ఇలా అన్నాను అనుకోండి, ఇవి చాలా రఫ్గా కనిపిస్తున్నాయి చూడండి, అంటే ఎక్కువ రఫ్ అవుతుంది. దీన్ని స్మడ్జ్ చేసామనుకోండి బాగుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నోస్ అయితే ఉంది, దీన్ని నేను ఇలా చేశాను, దీన్ని స్మడ్జ్ చేస్తాను అనుకోండి. ఇప్పుడు షార్పెన్ చేశాను, షార్పెనింగ్ స్మడ్జింగ్, ఫస్ట్ షార్పెనింగ్ అవుతుంది, తర్వాత స్మడ్జింగ్ అనేది అవుతుంది. ఇప్పుడు నేను దీన్ని ఇలా పెయింటింగ్స్ అనే దాంట్లో వాడతామండి. మీరు ఆల్ట్ బటన్, నేను డి అనేది క్లిక్ చేశాను, ఎక్స్ అనేది క్లిక్ చేశాను, వైట్ కలర్ ఫోర్ గ్రౌండ్ కలర్గా పెట్టాను. నేను ఆల్ట్ బటన్ పట్టుకుని ఇలా అన్నప్పుడు ఇక్కడ ఫోర్ గ్రౌండ్ కలర్ ఏదైతే ఉందో అది ఇక్కడికి వస్తుంది చూడండి. బ్రష్ సైజ్ని తగ్గించుకుంటున్నాను జస్ట్. ఈ స్మడ్జ్ టూల్ అనేది మనకి ఆల్బమ్ డిజైనింగ్లో ఏంటంటే స్కిన్ వర్క్ చేసేటప్పుడు ఉపయోగపడుతుంది. దీన్ని అయితే గుర్తుపెట్టుకోండి. మీకు డిజిటల్ పెయింటింగ్ పరంగా కొన్ని బ్రషెస్ అయితే కావాలి, ఆల్బమ్ డిజైనింగ్లో కూడా అవి యూజ్ అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ స్మూత్ స్కిన్ బ్రష్ అనేది ఉంది, అది యూజ్ అవుతుంది. లేదు ఇక్కడ 65 నెంబర్ బ్రష్ అనేది ఉంది, అది యూజ్ అవుతుంది. అవన్నీ నేను మీకు ఇస్తాను, వీలైతే వాటిని ఇన్స్టాల్ చేసుకోండి. సరేనా? స్కిన్ వర్క్ చేసేటప్పుడు స్మడ్జ్ టూల్ అనే దాన్ని వాడతాము. ఈ పాయింట్ని అయితే గుర్తుపెట్టుకోండి.
ఓకే.
కంపల్సరీ అండి. ఆల్బమ్ డిజైనింగ్ పరంగా స్కిన్ అనేది అన్ని సందర్భాల్లో కొంతమంది మేకప్ అనేది వేస్తారు. ఆ మేకప్ వేసిన తర్వాత హై క్వాలిటీ ఫోటో కెమెరాస్తో క్యాప్చర్ చేసినప్పుడు ఈవెన్ చాలా అంటే ఆ మేకప్ అదేంటంటే రఫ్గా కనిపిస్తుంటుంది టెక్స్చర్, ఈవెన్ చిన్న చిన్న పాయింట్స్ కూడా కనిపిస్తుంటాయి. అంత రఫ్గా మనం ప్రింట్ ఇచ్చినప్పుడు ఏంటి ఇలాగ ఉంది స్కిన్ అనే ఫీలింగ్ వస్తుంది. ఆ ఫీల్ పోవాలి అంటే వాటిని లైట్గా స్మజ్ చేసి స్కిన్ ఫిల్టర్ ఇచ్చి మనం వర్క్ చేసామనుకోండి బాగుంటుంది, సరేనా? రాబోయే క్లాసెస్లో మనం స్కిన్ వర్క్ కోసం కూడా మనం మాట్లాడుకుంటాం. అప్పుడు ఓకే దీన్ని ఈ విధంగా వాడతామా, లేదంటే ఈ టూల్ మనకి ఈ విధంగా యూజ్ అవుతుందా అనే విషయాలు మనం మాట్లాడుకుంటాం, సరేనా? ఇందులో ఏంటంటే వైట్ టూల్ అనేది గుర్తుపెట్టుకోండి. మీరు ఒకవేళ మీరు ఏదైనా ఒక ఇమేజ్ని అన్ఫార్చునేట్గా ఏదైనా డ్యామేజ్ చేసినా మీకు వైట్ టూల్ అనేది హెల్ప్ అవుతుంది, సరేనా? White tool. ఇంకా ఇందులో Smudge Tool కిందనే ఏంటంటే dodge tool, burn tool, sponge tool అనేవి మూడు ఉన్నాయి. ఈ డాడ్జ్ ఏంటంటే ఒక ఇమేజ్లో ఉన్నటువంటి హైలైట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇంక్రీజ్ చేయడానికి, వాటిని పెంచడానికి, వాటిని పెంచేదానికి ఈ డాడ్జ్ టూల్ అనేది యూజ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇదే ఇమేజ్లో ఈమె నోస్ మీద హైలైట్స్ అయితే ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ నేను వైట్ టూల్ పెట్టి ఇలా అన్నాను అనుకోండి, ఆ వైట్ కాస్త పెరుగుతుంది. ఇక్కడ కూడా చిన్న వైట్ డాట్ అయితే ఉంది, దాన్ని చూడండి హైలైట్స్ పెరుగుతున్నాయి. ఒక ఇమేజ్లో కంపల్సరీ షాడోస్, హైలైట్స్ కంపల్సరీ ఉంటాయి. హైలైట్స్ని ఇంకాస్త పెంచేదానికి ఈ డాడ్జ్ టూల్ అనేది యూజ్ అవుతుంది. హైలైట్స్ అనేవి ఉండాలి, ఆ హైలైట్స్ అనేవి కనిపించాలి. ఒకవేళ కనిపించిన సిచ్యువేషన్లో మీరు వాటిని హైలైట్ చేసేదానికి ఇది వాడతారు, సరేనా? వైట్ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కళ్ళలో వైట్ అయితే ఉంది, ఇది కొంచెం డల్గా ఉంది. నేను ఇలా వైట్ టూల్తో డాడ్జ్ టూల్తో ఇలా అన్నాను అనుకోండి, ఆ వైట్ కాస్త పెరుగుతుంది చూడండి. White tool, sorry dodge tool, దీని షార్ట్ కట్ ఓ అనమాట. వైట్ టూల్ వైట్ టూల్ అంటున్నాను. జస్ట్ చూడండి, స్కిన్లో ఉన్నటువంటి హైలైట్స్ని ఇంకాస్త హైలైట్ చేయడానికి డాడ్జ్ టూల్ వాడతాము. ఈ ఒక్క పాయింట్ని అయితే గుర్తుపెట్టుకోండి, సరేనా? ఇది మనం స్కిన్ వర్క్ చేసినప్పుడు ఒక డిఫరెంట్ ఇమేజెస్ మీద ఎలా మనం వర్క్ చేస్తాం అనేది చెప్పుకునేటప్పుడు నేను దీనికోసం డీటెయిల్డ్గా చెప్తాను. Next burn tool. ఈ బర్న్ టూల్ ఏంటంటే ఎక్కడైతే రెడ్ ఉందో ఆ రెడ్ని తీసేస్తుంది, ఆ రెడ్ని బ్లాక్ చేసేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ లిప్స్ అయితే ఉన్నాయి, ఏమవుతుంది, ఒక రెడ్ కలర్ అనే కాదు, ఒక కలర్, ఒక పేరులోనే ఉంది బర్న్, అది కాలిపోతే ఎట్లా ఉంటుంది ఆ స్కిన్ అనేది, ఆ విధంగా చేసేస్తుంది. దీని యూజ్ ఏంటి? కంపల్సరీ దీని యూజ్ కూడా ఉంటుంది. టాప్ వ్యూ క్లాసెస్ అయితే ఉన్నాయి, మనం వీటి కోసం కూడా మాట్లాడాం. ఒక ఇమేజ్లో ఉన్న హైలైట్స్ని కాస్త హైలైట్ చేయడానికి డాడ్జ్ టూల్ వాడతాము. అలానే ఏంటంటే బర్న్ టూల్ ఏంటంటే డార్క్ చేసేదానికి బర్న్ టూల్ అనేది వాడతాం. మరి స్పాంజ్ టూల్ ఉంది, ఇది ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే ఇది ఏంటంటే అందులో ఉన్న స్కిన్లో ఉన్న రెడ్ని మాత్రమే తీస్తుంది. స్కిన్లో ఉన్న రెడ్ని తీసి అది ఒక బ్లాక్ అండ్ వైట్ ఇమేజ్గా మార్చేస్తుంది. ఇది కూడా యూజ్ అవుతుందా అంటే యూజ్ అవుతుంది. డాడ్జ్ టూల్, బర్న్ టూల్, అలానే స్పాంజ్ టూల్. నేను వైట్ టూల్తో ఎలా అంటే యాజ్ it is photo అనేది వచ్చేస్తుంది.